తన చుట్టూ కూర్చున్నటువంటి సనక సనందనాదులకు ఇవ్వడం కోసమని ముద్ర పట్టి కేవలం మౌనంతో ఆయన జ్ఞానమును కటాక్షించాడు అందుకని శంకరుడు దక్షిణామూర్తిగా గురుస్వరూపంగా వచ్చాడు గురువుగా ఎక్కడ వచ్చినా అజ్ఞానపు చీకట్లు పోగొట్టేటటువంటి శాశ్వతమైన దీపంగా వెలుగుతూ ఉంటాడు కేవలం మౌనంగా మాట్లాడినంత మాత్రం చేత అంటే మౌన భాష చేత సనకసనందనాదులకు కలిగిన అనుమానములను నివృత్తి చెయ్యగలిగాడు కానీ కలియుగంలో అలా అందరికీ చెయ్యడం సాధ్యం కాదు కాబట్టి అదే దక్షిణామూర్తి అదే పరమశివుడు చిత్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పన నిష్పతంతి శరతి భువనే శంకరాచార్య రూపా కైలాసాన్ని విడిచిపెట్టి శంకర భగవత్పాదులుగా ఈ భూమి అంతటా నడయాడి జ్ఞానాన్ని కటాక్షించారు శంకరాచార్యుల వారు ప్రస్థానత్రయానికి అంటే భగవద్గీత ఉపనిషత్తులు బ్రహ్మసూత్రములు వీటికి భాష్యం ఇవ్వడమే కాకుండా అనేక ప్రకరణ గ్రంథాలు వాటితో పాటుగా నిత్యం మనం చేసుకునేటటువంటి స్తోత్రాలు సౌందర్యలహరి శివానందలహరి మనం చెయ్యవలసినటువంటి ప్రార్థన మనకి చేతకాదేమోనని షట్పదీ స్తోత్రం ఇటువంటివన్నీ కూడా శంకరులు మనకి అందించారు ఆ వాంగ్మయం ఎప్పటికీ కూడా నిధనము కానటువంటి దీపం అటువంటి దీపాన్ని వెలిగించినటువంటి గురువు శంకర భగవత్పాదులు